ఈరోజు Lions Club Nalgonda Charitable Trust తరఫున మనం ఏదైతే ఐ బ్యాంక్ను రిజిస్టర్ చేయించి ఒక సంవత్సర కాలం పూర్తి అయింది. ఈ సందర్భంలో మనం నల్గొండ పట్టణం మరియు పరిసర గ్రామాల నుంచి ఎవరైతే మరణించిన వ్యక్తుల నుంచి మనం కార్నియా కలెక్షన్స్ సేకరించడం, ఆ సేకరించినటువంటి కార్నియాను విత్ ఇన్ the time లిమిట్లో వాసన్ I care, అదేవిధంగా LV Prasad, Sarojini eye hospital, Agarwal eye hospital ఈ యొక్క సంస్థలకు మనం హైదరాబాద్కు పంపించడం ఈ యొక్క I bank తరఫున చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు 250 జతల కార్నియా కలెక్షన్స్ మనం సేకరించడం జరిగింది. అంటే 500 కార్నియాస్ సేకరించడం జరిగింది. ఇది Lions Club Nalgonda Charitable Trust, అదేవిధంగా నల్గొండ ఐఎంఏ చాప్టర్ తరఫున నల్గొండ క్లబ్లో మెంబర్స్ అయినటువంటి ముఖ్యంగా డాక్టర్ హరినాథ్ గారు దీనికి మేనేజింగ్ డైరెక్టర్గా, డాక్టర్ పుల్లారావు గారు మేనేజర్గా, చిరునోముల చంద్రశేఖర్ కోఆర్డినేటర్గా, ఇక్కడ లైన్ సరిత అండ్ కక్కిరేణి శ్రీనివాస్, అదేవిధంగా లయన్స్ క్లబ్ నల్గొండ సెక్రటరీ అశోక్, మరి ముఖ్యంగా మనకు మన మధ్యన ఉన్నటువంటి మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మేము ఏదైతే ప్రోగ్రాంలో యాడ్ చేసుకున్నామో చాలా చక్కగా మాకు ఈ యొక్క ప్రోగ్రామ్స్ నడవటానికి ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు దీని యొక్క అవసరం ఏంటి, దీని యొక్క ఉపయోగం మనం ఎంత ఉంది అని తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ముందుకు పోతున్నటువంటి శైలజ ఏచూరి గారు, వీరు అందరి సహకారంతో ఈరోజు మనం 250 కార్నియా కలెక్షన్స్ సేకరించడం జరిగింది. దీనికి Lions Club Nalgonda Charitable Trust తరఫున మనం అయ్యేటటువంటి ఎక్స్పెండిచర్స్ని భరిస్తూ ఈ యొక్క మెంబర్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ యొక్క దీనికి అయ్యే ఖర్చు కంటే కూడా వారి యొక్క సమయం చాలా విలువైనది. మీ అందరికీ తెలుసు, డాక్టర్ హరినాథ్ గారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్, ఇక్కడ డాక్టర్ పుల్లారావు గారు I surgeon, ఇక్కడ ఉన్నటువంటి సరిత గారు టీచర్. అంటే అందరూ కూడా వారి వారి యొక్క పనుల్లో బిజీ ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పబ్లిక్కి చేరడానికి చాలా చక్కగా కృషి చేశారు. దానివల్లనే ఇవాళ మనం నల్గొండ పట్టణంలో కానివ్వండి, పరిసర ప్రాంతాల్లో కానివ్వండి, ఈ యొక్క సేవా కార్యక్రమం చాలా ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా మీ యొక్క కృషి కూడా ఈ సందర్భంగా ప్రెస్ మీడియాను, ఎలక్ట్రానిక్ మీడియాను, ప్రింట్ మీడియాను మేము అభినందించక తప్పదు. మేము చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా మీరు ప్రజల్లోకి తీసుకుపోవడానికి చాలా చురుకుగా పనిచేస్తూ మాకు సహకరిస్తున్నందుకు Lions Club Nalgonda Charitable Trust చైర్మన్గా మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందు ముందు కూడా మేము చేసేటువంటి సేవా కార్యక్రమం మీకు తెలుసు, లయన్స్ క్లబ్ ఎప్పుడు కూడా సమాజానికి అవసరం ఉన్నటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఈ యొక్క కార్నియా కలెక్షన్స్ అనేది మన యొక్క పట్టణంలో చాలా అవసరం ఉంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. దీనికి మీ యొక్క సహకారం కూడా ముందు ముందు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ముల్లా సరిత గారు, శ్రీనివాస్ గారు అండ్ జానీ ఒకరు అండ్ మన డాక్టర్స్ పుల్లారావు గారు అండ్ హర్నాథ్ గారు ఎప్పుడు కూడా ఎమ్మటే ఉండి వెంటనే దానికి రెస్పాండ్ అయ్యి, అది అర్ధరాత్రి అవ్వచ్చు, అపరాత్రి అవ్వచ్చు, 250 జతలు అంటే 500. నల్గొండ I think మన మొత్తం దేశంలో నల్గొండ జిల్లా ఫస్ట్ ప్లేస్ ఉందా శేఖర్? ఇండియాలోనే ఫస్ట్ 1 ఇయర్ ఇండియాలో 250 జతల కార్నియా కలెక్షన్ చేయగలిగినామంటే ఫస్ట్ ప్లేస్ నల్గొండకు వచ్చిందంటే అది క్రెడిట్ గోస్ టు మీ అందరికీ అండి. 100% మా టీం వర్క్ ఇక్కడ ఎంత ఉందో దానికి రెస్పాండ్ అయ్యి డొనేట్ చేస్తున్న దాతల సహకారం కూడా అంతా ఉంది. మధ్యలో వారధిగా నిలబడిన మీడియా వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు. నా ఫ్యామిలీ మీరందరూ కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కనుక రెస్పాండ్ అయితే చావులు లో 10% ఐ డొనేషన్ చేసినా కానీ ఇండియాలో అంధత్వం అనేది ఉండదు. అంతేనా శేఖర్? 10% మంది డొనేట్ చేసిన కళ్ళుని చనిపోయిన తర్వాత ఇండియాలో అంధత్వం అనేది కనిపించదండి. ఇప్పుడు హర్నాథ్ గారు చెప్పారు, 60 సంవత్సరాలు పడుతుంది మనము లిస్ట్లో మనం ఒకసారి నోట్ చేసి పెట్టిన తర్వాత ఒకసారి మనము లిస్ట్లోకి వచ్చిందే ఆమెకు చూపు రావడానికి 60 సంవత్సరాలు అంటే ఏంటండి? ఒక 5 నిమిషాలు కరెంట్ పోతే తట్టుకోలేము మనము. ఒక గంట సేపు 2 గంటలు ఇంకేమన్నా చీకటిగా తెల్లారలేదు లేకపోతే తొందరగా చీకటి పడిందంటే ఉక్కిరి బిక్కిరి అవుతాము. అట్లాంటి జీవితాంతం కళ్ళు లేకుండా ఉండే వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. మీ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు మీ తరపు నుంచి కుటుంబంలో స్నేహితుల్లో ఎవరు చనిపోయినా ఇమ్మీడియట్గా ఈ నెంబర్కి, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఇవ్వండి. మీకు ఈ ప్రసారం ఎక్కడన్నా అవ్వచ్చు, కానీ వెంటనే కోఆర్డినేటరు మా కౌన్సిలరు శేఖర్ వెంటనే రెస్పాండ్ అయ్యి అర్ధరాత్రి అపరాత్రి రేపు పొద్దున్న వాళ్ళ ఇంట్లో పెళ్ళైనా సరే ఆయన రెస్పాండ్ అయ్యి ఆ పర్టికులర్ పర్సన్కి ఆయన రీచ్ అవుతారు. మీ ఒకవేళ వరంగల్ జరుగుతుంది, వరంగల్ వాళ్ళకి చెప్పగలుగుతారు ఆయన. లేదు ఎక్కడో ఆంధ్రాలో కోనసీమలో జరుగుతుంది, అక్కడ కూడా మేము చెప్పగలుగుతాము. దయచేసి అందరూ ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. మీ దరి చుట్టుపక్కల 6 గంటల నుంచి 12 గంటల లోపు ఇమ్మీడియట్గా తెలియజేయండి. ఆ చూపు వృధా కాదు. మన బాడీ మట్టిలో కలిసిపోవచ్చు, మనం మన మాళ్ళ మధ్యలో లేకపోవచ్చు, కానీ మీ కళ్ళు మా అందరితో పాటు ఉంటే ఈ లోకాన్ని చూడటానికి ఒకరికి జీవితాన్ని ఇస్తాయి 100%. దాన్ని నమ్మి ముందుకెళ్తారని ఇప్పటిదాకా మీరు అందించిన సహకారానికి thank you, ధన్యవాదాలు. అండ్ మా టీం అందరి తరఫున చంద్రశేఖర్కి అప్లాస్ అండి. అండ్ జానీ టెక్నీషియన్ జానీకి 100%. ఆ తర్వాత మా డాక్టర్స్ అయితే ప్రాక్టీస్ కూడా వదిలిపెట్టుకొని వెళ్తున్నారంటే ఏంటన్నట్టు అండి. ఒక 5 నిమిషాల కోసం నాకు టైం లేదని మాట్లాడతాం మనము, మరి ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బులు ఇచ్చి కొనుక్కుంటారు వాళ్ళ దగ్గర టైము, కానీ ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. నిజంగా అది చెప్పుకోదగ్గ విషయం. వీరి అందరి సేవ కూడా, మీ అందరి సేవ వృధా కాదు. ఇంకొకరు చూపు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల మనసులో మీరు అందరూ తప్పకుండా ఉంటారు 100%. వాళ్ళందరి ఆశీస్సులు మీ అందరికీ ఉంటాయి 100%. అండ్ మీరు తప్పకుండా చెప్పండి, ఇంకొక 10 మందిని చనిపోయిన తర్వాత నేత్రదానం గురించి ప్రోత్సహించండి. Thank you very much.
Press మీట్కి వచ్చిన మిత్రులందరికీ కూడా మరి సాయంకాలం నమస్కారం తెలుస్తూ, ఏదైతే ముఖ్య ఉద్దేశంగా ఈరోజు సంవత్సరం కాలం నుంచి కూడా మనం చేస్తున్న నేత్రదాన ప్రోత్సాహాలు, ముఖ్యంగా అంధత్వాన్ని నిర్మూలించాలని, అంధులుగా ఉన్న జీవులకు మళ్ళీ తిరిగి వారి జీవితాల్లో వెలుగివ్వాలని చెప్పేసి నల్గొండ Lions Club Nalgonda charitable trust ఒక ఆఫీస్ని ఇక్కడ ఓపెన్ చేసి మేనేజింగ్ డైరెక్టర్గా హరినాథ్ గారి సారథ్యంలో మేమంతా మెంబర్స్గా అందరం ఉంటాం. ఇక్కడ చూసినట్లయితే అశోక్ కానీ, కక్కిరేణి శ్రీనివాస్, శైలజ మేడం, ప్రసాద్ గారు, అలాగే Saritha, doctor George Praveen, treasurer of the Indian Medical Association, Lingaiah గారు ట్రస్ట్ ట్రెజరర్గా సెక్రటరీగా ఉంటారు. చంద్రశేఖర్ ముఖ్యంగా ముఖ్య భూమిక పోషిస్తుంది ఇందులో, ఆయన ఒక కౌన్సిలర్గా ఉంటూ, అలాగే మా 24/7 జానీ టెక్నీషియన్, అంతా ఒక టీం వర్క్ సమిష్టిగా వెళ్తున్నాం. ఎందుకంటే ఆఫీసు ఓపెన్ చేసిన తొలి రోజుల్లోనే మేము ఒక ప్రతిజ్ఞ చేసినాం, ఖచ్చితంగా ఇది కొనసాగించాలి. అయితే ఈరోజు చెప్పేది ఏంటంటే, ఈరోజు ప్రత్యేకత మేము స్టార్ట్ చేసి 250వ కార్నియా జతను ఈరోజు సేకరించినాం. ఈ సందర్భంగా ధన్యవాదాలు లేకపోతే హ్యాపీనెస్ అంటలే, ఒక టార్గెట్ మనం రీచ్ అవుతున్నాం. మరణాలు సంభవించడం అనేది అది అనివార్యం ప్రతి కుటుంబంలో. అయితే ఆ మరణాలు సంభవించినప్పుడు దుఃఖంతో బాధతో అందరూ చుట్టాలు ఉంటారు, మనం కూడా బాధ సింపతి చూపిస్తాం. కానీ పాడైపోయే శరీరం నుంచి, కాలిపోయే శరీరం నుంచి ఆ కళ్ళను తీసుకొని, కార్నియా పొరను తీసుకొని వేరే జీవులకు అమర్చిచ్చినట్లయితే మరి ఖచ్చితంగా అది చూపునొచ్చే దిశగా కూడా మనంతా పోతున్నాం. దాదాపు మీకు అందరికీ తెలుసు, ఒక మనిషి చనిపోయిన తర్వాత 6 to 8 hours లోపు ఆ యొక్క కార్నియాను సేకరించాలి. వాళ్ళ ఫ్రీజర్ బాక్స్లో పెడితే 15 అవర్స్ కూడా మనం తీసుకోవచ్చు. కాంట్రా ఇండికేషన్స్ కూడా కొన్ని ఉంటాయి, కొన్ని డిసీజెస్, బ్లడ్ క్యాన్సర్స్ కానీ, హెచ్ఐవి కానీ, హెచ్బిఎస్ ఏజీ కానీ, హెచ్సివి కానీ, అలాగే ఈ 4 కండిషన్లో మనం ఆమె సఫర్ అవుతుంది అనుకోండి, మేజర్ సివియర్ అడ్వాన్స్డ్ క్యాన్సర్స్ ఉన్నా కూడా ఆ యొక్క కళ్ళు మనకి పనిచేయవు. కానీ మిగతా ఏ డిసీజ్, డయాబెటీస్ తీసుకోండి, హైపర్ టెన్షన్ తీసుకోండి, కిడ్నీ డిసీజెస్ లేదా ఆపరేషన్ అయిన కళ్ళు కూడా మనం తీసుకున్నట్లయితే ఆ కళ్ళు వేరే వాళ్ళకి అమర్స్తే కార్నియల్ ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మరి అది కళ్ళు ఉపయోగపడతాయి. మీకు తెలుసు, కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మనకు. పునీత్ రాజ్ కుమార్ అని చెప్పేసి ఫేమస్ కన్నడ హీరో, అతను మంచి బాడీ బిల్డర్, అతను ఫిట్ ఉంటాడు ఎప్పుడు కూడా. చనిపోగానే వాళ్ళ కుటుంబీకులంతా ఒప్పించి కార్నియాను ప్రయాణం చేసిండు, గిఫ్ట్గా ఇచ్చిండు. అలాగే ఈ మధ్య కాలంలో మన మెగాస్టార్ చిరంజీవి గారు వాళ్ళ అత్తగారు చనిపోయినప్పుడు అందరూ సందిగ్ధ స్థితిలో ఉన్నారు, ఇవ్వాలన్నా వద్దా అని. ఒక పర్సనాలిటీ చిరంజీవి గారు వచ్చేసి ఎస్ ప్రొసీడ్ అన్నాడు, ఒక్క మాటతో అక్కడ అంతా స్తంభించిపోయింది. వారి అత్తగారి కార్నియాను కూడా ఇవ్వటం జరిగింది. అలాగే జ్యోతి బసు, ఇట్లా చాలా మంది ప్రముఖులు మరి మనకు మన దగ్గర చూసినట్టయితే అమరేందర్ రెడ్డి గారు వారి తల్లి గారిది పిలిచి మరీ ఇచ్చిండు. అలా కొంతమంది లీడర్స్ మనతో కూడా ఉన్నారు. చిన్న వెంకటరెడ్డి గారు the famous freedom fighter, మరి విద్యావేత్త, ఆయన కూడా పిలిపించి మనకు కార్నియా ఇచ్చినప్పుడు అది వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అట్లాగే మా శైలజ మేడం కూడా మేము పెట్టుకున్నాం ఇక్కడ, ఏంటంటే ఆమె ఇచ్చే న్యూస్ ప్రజల మెదడులోకి వెళ్ళిపోద్ది. సో ఆ విధంగా మనం ఈ యొక్క కార్నియల్ డొనేషన్ ప్రాసెస్ను రెగ్యులర్గా తీసుకోవచ్చు. మా ప్రసాద్ గారు చెప్పినట్టు మీ బాధ్యత ఎక్కువ ఉంది. ఇదంతా మనందరూ సమిష్టి కృషి. మేము చేసిన కార్యక్రమాన్ని మీరు ప్రజల్లోకి సమాజంలోకి తీసుకెళ్ళినప్పుడు అది ఇంకా ఓహో మనం ఇస్తే ఎట్లుంటుందా, అరే ఇవ్వచ్చు కదా, వాళ్ళు ఇచ్చారు కదా, మనం ఎందుకు ఇవ్వకూడదు అనే అవగాహన అందరిలో తీసుకొని పోవాలని చెప్పేసి ఇప్పటి వరకు 250 అంటే ఖచ్చితంగా 500 మందికి మన అందరం ప్రత్యక్షంగా పరోక్షంగా చూపునిచ్చిన వారి వద్ద నల్గొండ జిల్లా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో నల్గొండ జిల్లా అగ్రగామిగా ఉంది. That is credit goes to Lions Club Nalgonda Charitable Trust in association Indian Medical Association Nalgonda. కాబట్టి మీ అందరికీ మరొకసారి కూడా మీరు ఇచ్చే సహకారము హెల్ప్ మేము మర్చిపోలేము, దీన్ని కొనసాగించాలని చెప్పేసి వేదిక మీద ఉన్న అందరూ కూడా నేను మరి I wish all the success of this center. Thank you so much.
ఈరోజు 250 జతల కార్నియాలు కలెక్ట్ చేసిన సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం. ఈ మన శారీరక అంగవైకల్యం అనేది చాలా రకాలుగా ఉంటుంది. కన్ను పోతే అంధత్వం వస్తుంది, వినికిడి పోతే వినికిడి లోపం వస్తుంది. అట్లనే బ్రెయిన్లో కనుక ఏదైనా తేడా వస్తే మానసిక వైకల్యం వస్తుంది. శారీరకంగా ఏదైనా కాలో చేయకపోతేనేమో శారీరక వైకల్యం వస్తుంది. ఇందులో ఏంటంటే అందులో సుమారుగా మన దేశంలో 15 లక్షల మంది అంధులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ మందులు ఏవి పనిచేయవు, ట్రీట్మెంట్ ఇవ్వలేము. వాళ్ళకి నేత్రదానం ఒక్కటే సౌకర్యము. నేత్రదానాలంటే ఎవరన్నా ఎవరి దగ్గర నుంచి కనుక నేత్రాలు కనుక మనం సేకరిస్తే వాళ్ళకి చూపు వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ సమయంలో మనము బతికున్న మనుషుల నుంచి కూడా ఎవరిని నేత్రదానం అడగగలము? ఏదో కిడ్నీలు అంటే 2 కిడ్నీలు ఉంటే ఒకటి ఇస్తారు, అట్లా కొంతవరకు సర్దుకోవచ్చు. బట్ నేత్రాలు రెండున్నా సరే ఒక నేత్రం ఇవ్వడానికి మనం ముందుకు రాలేము, ఇవ్వడానికి కూడా ఎవరు రెడీ కారు, ఇది సబబు కాదు. కానీ మన శాస్త్రీయ జ్ఞానం కానీ సైన్స్ కానీ ఎంతవరకు అభివృద్ధి చెందిందంటే పార్థివ దేహాన్ని నుంచి అప్పుడు చనిపోయిన వ్యక్తి దగ్గర నుంచి కనుక మన నేత్రాలను తీసుకుంటే అవి కార్నియల్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకి అమరిస్తే తప్పకుండా వాళ్ళకి చూపు వస్తుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగు వస్తుంది. సో దీన్ని బేసిక్గా తీసుకొని మన దేశంలో ఇప్పటివరకు కూడా 15 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు ఈ కార్నియల్ బ్లైండ్నెస్ తోటి నేత్రదానం కోసం. సుమారుగా మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా 25,000 మందికి నేత్రదానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రకంగా 25,000 మంది జరుగుతూ ఉంటే 1 లక్ష మందిని కవర్ చేయడానికి సుమారుగా 4 సంవత్సరాలు పడుతుంది. 15 లక్షల మంది కవర్ చేయడానికి 60 సంవత్సరాలు పడుతుంది. సో ఈ రోజు కనుక ఒక అంధత్వం, కార్నియల్ అంధత్వం ఉన్న ఒక మనిషి కనుక నాకు నేత్రదానం కావాలి, ఆవశ్యకత ఉంది అని రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చేది ఒక 60 ఇయర్స్ తర్వాత. అంటే 10 ఏళ్ల బాలిక, 10 సంవత్సరాల బాలిక కనుక ఈ రోజు నాకు నేత్రదానం కోసం కనుక రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వబోయేది 60 సంవత్సరాల తర్వాత, అంటే ఆ బాలికకు 70 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత. సో దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు. సో దీన్ని, ఈ గ్యాప్ని తగ్గించడం కోసము లయన్స్ క్లబ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేమందరం సమిష్టిగా ఒక యూనియన్ లాగా ఫామ్ అయ్యి దానికి ముందుకు వస్తున్నాము. అండ్ ఒక ఆర్గనైజేషన్గా ఫామ్ అయ్యి ఆర్గనైజేషన్స్ని నేషనల్ బ్లైండ్నెస్ కంట్రోల్ ప్రోగ్రామ్ కింద రిజిస్టర్ అయ్యి అఫీషియల్గా నేత్రదానాలు స్వీకరించడం మొదలుపెట్టాము. ఇది గత సంవత్సరం 2024లో ఆగస్టులో మొదలుపెట్టి ఇప్పటివరకు 250 నేత్రదానాలు సక్సెస్ఫుల్గా సేకరించగలిగాము. కానీ ఇది ఇంతటితో ఆగకూడదు, ఇంకా ఎంతో పెంచాల్సిన అవసరం ఉంది. మన ప్రతి పార్థివ దేహం నుంచి కనుక ఒక జత కార్నియాలు తీసుకొస్తే మన దేశంలో ఉన్న 15 లక్షల మంది అంధులకు కనుక తప్పకుండా మనము చూపునివ్వగలము. ఈ విషయంలో ఇప్పటివరకు కూడా ప్రజల నుంచి మంచిగానే సహకారం వస్తుంది. కానీ దీంతో ఇది సరిపోదు, ఇంకా ఎక్కువగా ప్రజల చైతన్యం చూసి మేము చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో భాగస్వాములు అయ్యి మన దేశంలో ఉన్న అంధులందరినీ కూడా పూర్తిగా చూపు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు ప్రసాదించడానికి మీ చేయూతనివ్వాలి, మీ సహకారం కావాలి. మేము చేసే సేవా కార్యక్రమాలకి మాకు అండగా నిలబడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ క్లబ్కి అండ్ ధన్యవాదాలు.
ప్రతి మరణం చాలా బాధాకరమైనది. మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు ఆ ఇంటి వాతావరణం ఎలా ఉంటుంది? డెఫినెట్గా అసలు అంతులేని విషాదం ఉంటుంది. అది 100 ఏళ్ల తాతగారు చనిపోయారా, 10 ఏళ్ల పిల్లగాడు చనిపోయారా కాదు, ఎవరైనా కూడా ఒక వ్యక్తి ఇంట్లో కనుక చనిపోతే ఆ ఇంట్లో చాలా బాధగా ఉంటుంది. కానీ ఇన్ని సంవత్సరాల కృషి ద్వారా దాదాపుగా 30 సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నేత్రదానాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేత్రదానం గురించి తెలుసు. కానీ ఎవరిని కాంటాక్ట్ చేయాలి నేత్రదానం గురించి అనేది ఎవరికి అర్థం కాని విషయం. ఇలాంటి సందర్భంలో మాకు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మిత్రులందరూ కూడా ముందుకొచ్చి మనం నల్గొండలో ఒక ఐ డొనేషన్ సెంటర్ పెడదాము అని నిర్ణయం తీసుకోవటం, దానికి ఈ లయన్స్ భవన్లో ట్రస్ట్ చైర్మన్గా ఉన్న అడ్వకేట్ కేవీ ప్రసాద్ గారి ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్ని ఆయన కూర్చోకుండా మాకు ఇచ్చేసి ఇక్కడ ఒక ఐ డొనేషన్ సెంటర్ ఏర్పాటు చేయాలంటే కావాల్సినటువంటి ఎక్విప్మెంట్ మొత్తాన్ని కూడా మన దగ్గర పెట్టి, ఎస్ మనం ఉన్నాము, నేత్రదానాలు చేయాలి అనుకునే వారందరికీ సహకరించడానికి మనం ఉన్నాము, మనం చేద్దాము అని మేము అంతా ముందుగడిగేసాము. దీంతో పాటుగా మనం ఇక్కడ ఐ డొనేషన్ సెంటర్ పెట్టగానే కాదు, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఎంకే మీడియా, కార్నిసాల్ ఇలాంటి ప్రిజర్వేటివ్ మీడియా ఇవన్నీ కూడా మనకు హైదరాబాద్ I banks నుంచే రావాలి, బయట అమ్మేది కావు. LV Prasad eye institute, doctor Agarwal eye institute and Vasan eye bank, ఈ మూడు ఐ బ్యాంకులు, అలానే ప్రభుత్వంలో ఉన్న సరోజినీదేవి ఐ హాస్పిటల్ వాళ్ళు నలుగురు దగ్గర నుంచి కూడా ఈ ప్రిజర్వేటర్ బాటిల్ ఇన్స్ట్రుమెంట్స్ తెప్పించి ఇక్కడ పెట్టుకొని, డాక్టర్ హరినాథ్ గారు ఒక ఆర్థోపెడిక్ సర్జన్గా అందరికీ తెలుసు, ఆయన మా చైర్మన్, మా మేనేజింగ్ డైరెక్టర్గా, అలానే మా డాక్టర్ పుల్లారావు గారు ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు, ఆయన మా మేనేజర్గా, డాక్టర్ ప్రణూష గారు అండ్ డాక్టర్ నితీష గారు వాళ్ళిద్దరూ ఆప్తామాలజిస్టులు, వాళ్ళని కూడా మాకు సభ్యులుగా తీసుకోవడం జరిగింది. ముందుగా మేము ఇట్లా ఫామ్ అయ్యి దీని తర్వాత ఏచూరు శైలజ గారు మాతో జాయిన్ అయ్యారు.
ఆమె మంచి సోషల్ మీడియా ఇంపాక్ట్ లీడర్ ఆమె. సో వారి ద్వారా కూడా ప్రచారాలు జరుగుతాయి అని చెప్పేసి ఆమె కూడా ముందుకొచ్చి మాకు తోడయ్యారు. అలానే కోట సరిత గారు ఒక ప్రభుత్వ టీచర్గా ఉండి టైం తక్కువగా ఉంటుంది, ఆ టైంలో కూడా నేను నేత్రదానం జరిగితే నేను ముందుకు వస్తాను 10 మందికి తెలియజేయడానికి అని ఆమె. అలానే కక్కిరేణి శ్రీనివాస్ గారు ఎంతో బిజీ పర్సన్, ఆయన ముందుకు వచ్చారు. మీ అందరం కూడా ఒక టీమ్గా ఏర్పడి నేత్రదానాల గురించి ప్రచారం చేయడం మొదలుపెట్టాము. అప్పుడు మాకు మొదలుపెట్టిన సంవత్సరం ఆగస్టులో కేవలం 4 నేత్రదానాలే చేయగలిగాము. సెప్టెంబర్లో ఒక 4, అక్టోబర్లో ఒక 3, నవంబర్లో 17 ఐ డొనేషన్స్ చేయగలిగాము. ఎప్పుడైతే ఇంతగనంగా ఐ డొనేషన్స్ పెరిగాయో నవంబర్లో, అప్పుడు doctor Agarwal eye hospital and Agarwal eye bank వాళ్ళు ముందుకు వచ్చి జానీని మాకు టెక్నీషియన్గా 24/7 అవైలబుల్గా ఉండే విధంగా మాకు ఏర్పాటు చేశారు. ఎందుకంటే డాక్టర్లు అందరూ బిజీ టైమింగ్స్లో ఉంటారు, ఒక్కొక్కసారి రాత్రిపూట పోవాలన్నా రావాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంటాయి. కాబట్టి 90% వాళ్ళు చేస్తున్నప్పటికీ ఇంకా ఒక టెక్నీషియన్ మనకే ఉంటే బాగుంటుంది అనుకున్నప్పుడు డాక్టర్ అగర్వాల్ I bank వాళ్ళు మనకు ఒక టెక్నీషియన్ ఇచ్చారు. ఈ విధంగా టోటల్గా నల్గొండలో ఒక I institute, ఒక ఐ హాస్పిటల్, ఒక సారీ ఐ డొనేషన్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా లయన్స్ క్లబ్ మిత్రులందరూ కూడా, మా పిచ్చయ్య గారు, నిమ్మల పిచ్చయ్య గారు మా ప్రెసిడెంట్ గారు, అలానే అశోక్ గారు, అశోక్ ఎర్రమాద గారు సెక్రటరీ గారు, ఆదినారాయణ గారు, వీరు అందరూ కూడా వచ్చి చేస్తున్నారు. మేము చేసిన నేత్రదానాలలో 6 సంవత్సరాల బాబు దగ్గర నుంచి 109 సంవత్సరాల వరకు ఉన్నాయి. 6 సంవత్సరాల బాబు చనిపోతే ఇంట్లో ఎలా ఉంటుందండి తల్లిదండ్రులు? 12 సంవత్సరాల బాబు, 19 సంవత్సరాల పాప, ఆ పాప.